Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే గార్డెన్ గురించి అండి. మా చిన్ని గార్డెన్. ఇది ఒక చిన్న మల్లె చెట్టు అండి, ఇంటి ముందట ఉంటుంది. ఫ్లవర్స్ వేసాయి, 3 ఫ్లవర్స్. మొన్న చాలా వేసాయి కానీ ఇక అయిపోయాయి. తర్వాత చిన్న జామ చెట్టు అండి. ఇది చిన్నదే కానీ చాలా జామ పళ్ళు కాస్తాయి. మళ్ళీ ఎట్లా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. తర్వాత చిన్న మల్లె చెట్టు అండి, దీనికి కూడా ఫ్లవర్స్ చాలా వేస్తాయి. దగ్గర దగ్గర మూర వరకు కాస్తాయి, అదే పూస్తాయి. తర్వాత మనీ ప్లాంట్ అండి, చిన్నది. చిన్న పుదీనా తోటి, దాని పక్కకు కూడా చిన్న పుదీనా తోటి మళ్ళీ ఇదే మండ మల్లె చెట్టు పెట్టామండి. అవి చామంతి చెట్లు, కనకాంబరం చెట్టు ఒకటి, కాగడ మల్లె చెట్టు, మళ్ళీ ఇక్కడ కూడా వచ్చేసి చామంతి చెట్టు, చిన్న కరివేపాకు చెట్టు. ఇది దానిమ్మ చెట్టు అండి. దానిమ్మ పండ్లు వేస్తున్నాయి ఇప్పుడిప్పుడే. చిన్న కాయ అయితే వేసింది, పైన ఇంకా ఉన్నాయి. చిన్న కింద కలబంద చెట్లు. ఇదంతా కింద ఇది తెల్ల గల్జేరండి. ఇది తింటే చాలా మంచిది. అదంతా మట్టిలో మరి పడి దానంతట అదే మొలిచింది. చాలా పాకింది. ఒకసారి వండాను, చాలా బాగుంది. పెసరపప్పు వేసి వండానండి. చాలా అంటే చాలా బాగుందండి. ఓకే అండి, ఇది మా చిన్ని గార్డెన్. మీకు నచ్చినట్లయితే please like and share, subscribe అండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్.